అన్నకు ఫోటోలు పంపివా? నెంబర్ తెలుసా?
ఇక ఫ్రెండ్స్, ఇక మేమైతే ఫుల్ అంటే ఫుల్ చాలా అంటే చలి ఉంది. పొద్దుగాల పూట అయితే మస్తు ఎండ ఉంది. ఇక వరలక్ష్మి చూడు, చాయ్ అయితే బయట తాగొచ్చినాము. బయట ఉండే వరకు ఏమైనా మాట్లాడదాం, ఏమైనా ముచ్చట చేద్దాం అంటే గదేంది సాంగ్స్ ఇవన్నీ వస్తున్నాయి. అదే లోపలికి వచ్చిన తర్వాత ఒక్క సాంగ్ వస్తలే భయ్యా. నిజం, ఇది ట్రూ. ఎడిగోతావు నడు, అట్లా ఉంటుంది. ఇక ఈరోజు 3 గంటలకి దర్శనం ఉంది. ఈరోజు అంటే ఈరోజు 12 దాటి 3 గంటలకు దర్శనం ఉంది. సో ఆ దర్శనం చేసుకొని మేము ఎట్లా వచ్చినాం ఏందనేది కంప్లీట్ ప్రాసెస్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమన్నా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఎలా ఉంది తిరుపతి? మా అక్క నుంచి నేను చాలా వరకు తెలిసినాయి అక్క, నా లైఫ్లో ఫస్ట్ టైం తెలుసా.
చాలా బాగుంది.
అదేంది నది, అదేమో అంటారు, పుష్కరి నది, దానికి వెళ్ళడం.
అవునా? ఎప్పుడు పోలేకుండా?
ఎప్పుడు పోలే నేను. మాలలో ఉన్నప్పుడు పోతే ఇప్పుడు పోయినా, ఈరోజు పోయినా.
అవునా?
స్వామి మాలలో ఉన్నప్పుడు పోతే ఇప్పుడు పోయినా.
అవునా?
నువ్వు అర్థం చేసుకో. ఇక
ఎప్పుడు వచ్చి ఇప్పుడే చేసుకొని పోవాలి.
ఇక్కడే వేసుకొని ఆగమేఘాల మీద అయిపోయింది, సంపేసా వేసేసా అట్లనే పోతుండే. ఏం మమ్మీ
వరహస్వామి కంపల్సరీ చేసుకున్నాకనే చేస్తున్నారు.
అది.
వెంకటేశ్వర స్వామి మాట ఇచ్చిందంట వరహస్వామికి, నీకు ముందుగా నీ దర్శనం అయినాకనే నా దగ్గరికి రావాలి, అప్పుడే ఆ దర్శనం ఫలితం దక్కుతుంది.
అందుకే జర ముడుపు గురించి గుర్తు చేయక.
నువ్వు ఏ డ్రెస్ వేసుకుంటే వాళ్ళు పెట్టేసుకో, లేదా పర్సులో పెట్టుకో ఫస్ట్ తీసుకొని.
పార్సల్ పెద్దగా ఉంది.
పెద్దగా ఉందా? అట్లయితే నువ్వు ఏ డ్రెస్ వేసుకుంటావో ఆ డ్రెస్కి షర్ట్కి వేసుకున్నావు అనుకో, కర్చీఫ్లో కట్టేసుకున్నావు, ఎట్లా తీసుకొస్తావు ముడుపు.
పంచేం కట్టుకోనాక కాంటి అర్థమైపోయింది స్టోరీ.
చలి పెడుతుంది బాగా.
ఉన్న చలికి ఆ పంచ ఎక్కడ నల్లగా అయిపోతుందో ఇక.
అట్లంటే నేను వేసుకున్న డ్రెస్కి ఆ ముడుపు కట్టి పెట్టుకో.
మళ్ళీ ఆమె ఉతుక్కుంటూ ఏమంటది తెలుసా, నా పానానికే వేస్తావు, నన్ను ఎక్కడ ప్రశాంతంగా ఉంచనీయవు, ఆ పంచ ఎందుకున్నావు, ఎందుకు ఉతకాలో, పడేది మళ్ళీ ఆ పంచవి అట్లుంటుంది. ఆడచూడు ఒకసారి వరలక్ష్మిని.
కాదు.
పుణ్యానికి వచ్చినాయా అని. అవునే, ఇంత కర్రగైనవేందే నువ్వు, తెల్లగున్నాయేమో కర్రగైనావు. సబ్బు వాడకి మమ్ము, సబ్బు వాడితే ఆరోగ్యం చీడిస్తుంది అట్లా. ఇద్దరు చూడు.
వీళ్ళిద్దరు అయితే ఒక రకంగా అటు పోతారు, నా మీద కాలేసాడు ఆ పెద్ద మనిషి.
అని వేస్తున్నా.
ఎట్లా కాలేసి మళ్ళీ ఏ అంటే అనుకుంటూ మళ్ళీ ఇటు తిరిగిండు. ఇటు తిరిగి ఇటు ఈ పిల్లోడి మీద కాలేసిండు. ఇప్పుడైతే స్నానం చేసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. కానీ ఇక వరలక్ష్మివి అన్నది ఒకసారి అయితే వెళ్దాము, ట్రై చేద్దాము. ఎందుకో మళ్ళీ 3 గంటలకంటే బస్సులు ఉంటాయో ఉండవో అన్నీ చూసుకోవాలి కదా అని. సో దాని గురించి అయితే ప్లాన్ వేసుకుంటున్నాం. దర్శనం అయితే నా లైఫ్లో కొన్ని సంఘటనలు చూసినా చూడలేదు, కానీ ఈరోజు నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా దర్శనం చాలా బాగా అయింది వరాల స్వామిది. ఇంకొకటి పుష్కరి నది దగ్గర మా చిన్న హీరో మస్తు డ్యాన్స్ ఆడతాడు ఈయన. ఏంటంటే అప్పుడప్పుడు ఊకే సతాయిస్తుంటాడు అందరిని. అది ఫ్రెండ్స్, ఇక స్నానం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ పెట్టేయాలి, ఓకేనా? ఏమనుకోకండి, వీడియో అనేది కొంచెం ఎడిటింగ్లో కొంచెం లేట్గా వస్తుండొచ్చు. లడ్డు అందరికి పంచుతుర్రా? లడ్డు తీసుకొని వచ్చిర్రా అంటున్నా.
లడ్డు ఇచ్చారా?
వాళ్ళకి ఇచ్చిర్రా అంట.
అమ్మాయి లడ్డు ఇచ్చారా?
లడ్డు ఇచ్చారు,
సరే, మీరు ప్రసాదం తీసుకున్నారా? మీరు నేను తెచ్చేసుకున్నాను మధ్యాహ్నమే, ఇవన్నీ మధ్యాహ్నం తీసుకొచ్చి ముందు జాగ్రత్త కోసం అని.
తీసుకోలే. కృష్ణ ముందు జాగ్రత్త, ఎంత పనికి వచ్చింది ముందు జాగ్రత్త చూడు. లడ్డు ప్రసాదం వచ్చి తిరుపతికి ఇచ్చారు. అది కథ. పోవా నువ్వు ఇంకా? పోక ప్రసాదం తిని పో.
పోతా ఇవన్నీ బ్లాగ్
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మాట్లాడుతున్నానంటే నాది పొద్దుగాల 6:30 నుంచి 7 గంటలకు దర్శనం అయింది. సో 7 గంటలకు దర్శనం అయిన తర్వాత అయితే నేనేం చేసిన అంటే ఇక అక్కడక్కడ కొంచెం దర్శనం నుంచి అయితే మీదికైతే వచ్చి పండుకొని లేచి అదేంది భోజనం చేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అయితే నాకైతే ఇక వరలక్ష్మి ఉండి వెళ్దాము, ఇక కింద బి అమ్మవారిని బి చూడాలి కదా, గోవిందరాజుల్ని చూడాలి కదా. ఇంకొకటి ఏంటంటే ఎంత ఇంకేమో కొంటా అన్నది, అవన్నీ ఈరోజు వీడియోలో ఉంటాయి. భయ్యా నిజం చెప్తున్నా భయ్యా, నా లైఫ్లో ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైము నేను తిరుపతికి వచ్చిన ఇన్ని రోజులు అవుతుంది, చాలా రోజులు అవుతుంది. సో నాకు తెలిసిన నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సో నేనేమనుకున్నా అంటే యథావిధిగా ఇంతే కదా అని అనుకున్నాను. కానీ అక్క వాళ్ళతో వెళ్ళిన తర్వాత అయితే నాకు తెలిసింది ఏంటంటే చాలా అంటే చాలా మంచిగా అయింది దర్శనం. ఇంత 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 బాగా అవుతుందని నేను అనుకోలేదు, కానీ చాలా వండర్ఫుల్గా అయింది. నా లైఫ్లో మరవని రోజులు అంటే ఈ అక్క వల్లనే. మా అక్క పేరు నందినక్కనా, సారీ సలేజక్క, శైలజక్క, కృష్ణ, ఆ నవ్వులోనే ఆనందం. అది ఫ్రెండ్స్. ఇక నేను ఇంకొక విషయం ఏంటంటే చాలా వరకు కొంచెం ఎట్లయితుందో ఎలా దర్శనం అవుతుందో అని బి అనుకున్నాను, కానీ ఇంత బాగా అవుతుందని నేను బి ఎక్స్పెక్టేషన్ చేయలేదు. సో చాలా బాగా అయింది దర్శనం అయితే, ఒక లెవెల్ అయింది. ఇంకో విషయం ఏంటంటే ఇంకా లడ్డుల గురించి అయితే ఒకప్పుడు లడ్డులు అయితే 10, 20, 30 లాగా తీసుకునేవాళ్ళు చాలామంది. ఇప్పుడు అలా కాదు, ఒక కౌంటర్ నుంచి ఒక 2 లడ్లే వస్తున్నాయి, ఇంకో కౌంటర్ నుంచి ఒక లడ్డు వస్తుంది, ఇంకొక కౌంటర్ నుంచి 3 లడ్లు వస్తున్నాయి. సో ఇట్లా సిస్టమాటిక్ మారిపోయింది మొత్తము. ఒకప్పుడు కింది నుంచి కిందే తీసుకుంటుండే లడ్డులు, కానీ ఇప్పుడు కింది కాదు మీదికి వెళ్ళి ఉచిత లడ్డులు ఒక లైన్, కొనుక్కునే లడ్లు ఒక లైన్. ఇక ఈ ప్రాసెస్లో అయితే చాలా చాలా అంటే చాలా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇక అక్కడ జరిగిన కొన్ని విశేషాలు అని మీతో ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. బయట చాలా వరకు నేను కొన్ని చూపించాలనుకుంటున్నాను, కానీ ఏదో ఒక మ్యూజిక్ వల్ల అయితలేదు. ఇంకా లాస్ట్ ఫుడ్ ఐటెం అయితే తినేసినాము. సో కిందికి వెళ్ళి అందరినీ అమ్మవార్లందరినీ, పద్మావతి అమ్మవారు, గోవిందరాజుల్ని ఇట్లా ఇద్దరు మూడు ప్రదేశాలు తిరిగి రాత్రికి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కుదామని ప్లాన్లో ఉన్నాము. సో ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకో విషయం ఏంటంటే మనకి తిరుపతికి వచ్చే ప్రతి ఒక్కరికి నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఇక్కడ రూమ్స్ దొరుకుతలేవు, దొరుకుతున్నాయని మోసం చేస్తున్నారు. లాకర్లకు బి రూమ్స్ ఇప్పిస్తాము, ఒక్కొక్కరికి 200 లాగా బి మోసం చేస్తుర్రు. మోసపోతుర్రు అనే టైంకి ఆ ఏడుకొండల స్వామి ఎట్లా ఒకటి తప్పించి అయితే వాళ్ళని రిలీఫ్ చేస్తుండు. సో నేను చెప్పేది ఏంటంటే నా వీడియో చూడండి, ఎక్కడ వరకు ఉంది ఏంది అనేది ఎండ్ వరకు ఉంది కదా, అక్కడ వరకు చూస్తే మీకు బి అర్థమవుతుంది నేను చెప్పే నీ సజెషన్. ఓకేనా భయ్యా, ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్. ఇక బయలుదేరుతున్నాం మేము, అది మా జర్నీ.
హాయ్, నా పేరు.
ఇది బెస్ట్ కదా. ఇవి తీసుకుంటావా?
ఇది తీసుకున్నాము.
గోవిందా గోవిందా.
ఇక్కడ చూడండి, మన వ్యాన్ కాడ దిగుదాం.
ఇక్కడ ఇక్కడ పచ్చి దామామి. మీ పిల్లలు గోల్మాల్ అయ్యరా.
తిరుపతి
మీదికి పోతాడంట.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అడవి. అలిపిరి మెట్ల మార్గం ఇది. అలిపిరి మెట్ల మార్గం ఇది. ఇదే మెట్లు, అలిపిరి మెట్లు
చాలా ఎక్కువ ఉండాలి.
చాలా ఎక్కువ ఉంటాయి. నరకదారి. చాలా ట్రీస్ ఉంటాయి, మెనీ ట్రీస్. చూడండి ఫ్రీ బస్సులు ఎట్లా పోతున్నాయి. ఫ్రీ బస్సులు అంటున్నాయి, ఏపీ బస్సులు ఎట్లా పోతున్నాయి, ఆర్టీసీ బస్సులు.
హిమాచల్ తిరుపతి.
ఇప్పుడు మొత్తము ఇప్పుడు అలకి అక్కకి మొత్తం తల తిప్పుతుంది. యా ఓకే, అలకి అక్కకి ఇప్పుడు తల తిప్పుతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు అలిపిరి మెట్ల మార్గం ఇదే.
మెట్లు, అలిపిరి మెట్లు. ఇది మార్గం.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అలిపిరి మెట్ల మార్గం. మొత్తం కొండ
కొండ మొత్తం కొండని మా గుండ్లని పోయి చూడండి.
మొత్తం కొండ.
ఇప్పుడు మనము మళ్ళీ రిటర్న్ బ్యాక్
వెళ్ళిపోతున్నాం. Bye bye Tirupati.
Tirumala
అదే bye bye Tirumala.
ఇది మొత్తం అరే కరెక్ట్ ఇక్కడ
ఏది వీడియో తీద్దాం ఇక్కడ రవి?
అదిగదిగో భద్రగిరి,
ఏం తీసినావు నువ్వు అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ
అదిగదిగో భద్రగిరి,
చూద్దాం. ఇక్కడ ఎట్లా తీసినావు
అదిగో భద్రగిరి.
ఏదో డమ్మి డమ్మిలాగా తీసినాక.
చూద్దాం.
మీరు చూస్తున్నారు బ్యూటిఫుల్ కొండలు.
కోళ్ళు గోల్డ్ కోళ్ళ.
ఇచ్చారు పెట్టు, ఇచ్చారు పెట్టు.
ఫ్రీ బస్ అన్న జాగ్రత్త, ఏ నుంచి వస్తున్నారు కొండలు కూడా ఉన్నాయి.
చూస్తున్నారు అది రోడ్డు ఇదేమో
అలిపిరి మెట్ల మార్గం ఇది. అలిపిరి స్టేట్కి పోతే అలిపిరి. వీళ్ళందరూ అలిపిరికి వెళ్తున్నారు.
ఎంత పొడుగున్నది.
ఈడ మోకాలు
ఇదే అలిపిరి మెట్ల మార్గం.
ఇది శ్రీ శ్రీనివాస్.
సార్ చూద్దాం ఇక్కడ మన వ్యాన్ కార్డు దిగి
ఇంకా కిందికి వచ్చేసినాం ఫ్రెండ్స్. వచ్చి ఇక మాకైతే చాలా అంటే చాలా ఆనందమైంది. మళ్ళా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నాం. కొద్దిగా వీడియో అనేది కొంచెం ఫన్నుగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. సో ఇదైతే గరుడ ఫస్ట్ అయితే చూపించలేకపోయినాను, కొంచెం అది కారు ఉండడం వల్ల కనిపించలేకపోయింది. ఇప్పుడు కపిలేశ తీర్థం దగ్గర ఉన్నాము. ఈరోజు వెళ్దాం అనుకున్నాము కానీ టైం కుదరలేదు. ఏం చేద్దాము, అంతా మన చేతిలో.
కపిలేశ్వరం గుడి ఇది.
ఏది?
ఇదే ఇగో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కబాన్ ఉంటుంది. 17 కావచ్చు. పప్పు బాగానే ఉంటుంది.
ఇక మేము కిందికైతే వచ్చినాం. విష్ణు నిలయం ఇది. సో ఇప్పుడు టైం అయితే ఒకటి కావస్తుంది కదా, తినడానికైతే లైన్లో ఉండాలి. ఒకటేసారి ఆ టైం ఉంటుంది ఇది. సో మా వాళ్ళు అయితే ఇక్కడ కూర్చుర్రు. వరలక్ష్మి ఇక అది.
మంగాపురం, అలివేలు మంగాపురం.
మమత ప్రసాదం అయితే దొరికింది. సో అది
తాగుదాం అక్క, మూడై.
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు?
వాటర్ ఇక్కడ తాగాలి. బెల్లం ఉందా? కొన్ని తాగు.
మా అక్క అక్కడే ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంత అంకుల్? అన్న చాయ్ అవాజ్ అక్క.
ఆఖరికి వచ్చిన తర్వాత తాగుతాడు ఆయన.
తమ్ముడు ఒకటి.
ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికి అయితే చాయ్ తాగుతున్నాము.
టీ తాగు.
ఎలా ఉంది మమ్మీ జర్నీ మొత్తం?
బాగుంది.
ఇంకా తిరిగేటివి ఉన్నాయి కదా, ఎట్లా అనిపిస్తుంది? తిరగలేకపోతున్నాం అని బాధ ఉందా?
Better luck next time.
ఇప్పుడైతే దర్శనం మంచిగా అయిందా?
హలో. ఆ డాడీ.
మా అక్క చూడు అన్న కోసం ఎన్ని తిప్పలు.
పడుకొని ఇప్పుడే లేచిన.
ఇక ఫ్రెండ్స్, ఇక మేమైతే ఏ గుడి ఇది, గోవిందరాజుల వారి గుడికి వచ్చాము. సో ఇది లాస్ట్ అని కొద్దిగా టైం ఉంది కదా అని అన్న వాళ్ళు ఉండి అక్కడికి వెళ్ళొద్దాం రవి, చాలా బాగుంటుంది, మీరు ఎట్లా అక్కడ మీదైతే తిరుమలలో అయితే కొన్ని తీసుకోలేరు కదా, ఇక్కడైతే తీసుకుంటారు అని నేను. సో దాని గురించి అని నేనేం చేసిన అంటే కొంచెం వీడియో అనేది తీసిన ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది అనుకున్నా, కానీ అనుకున్న దానికన్నా కొంచెం బెటర్గా అనిపించింది. సో ఎందుకు అట్లా అనిపించింది అంటే చాలా రోజుల తర్వాత ఇంకా ఉండి ఇక సరేలే ఇంకేం చేద్దాము అని కొద్దిగా వీడియో తీసిన. భయ్యా ఎంత బాగుందంటే నాకు ఈ దుకాణాలకు ఇవన్నీ అంత కాసు అనిపించలేదు. ఎందుకంటే మనము అట్లా బేగం బజార్లో ఉండి ఉండి హైదరాబాద్లో మన ప్లేసెస్లో ఎలా ఉంటుందో అదే రేట్లలో ఉన్నాయి, కొద్దిగా అటు ఇటుగా ఉండే దాని ప్రైసెస్. దాని గురించి నేను ఇంకా ఇక చూస్తారు కదా ఎంత పెద్దగా ఉందో. నేనైతే నిజం చెప్తున్నాను, నేను ఎప్పుడో చిన్నప్పుడు గుడి వెళ్ళానంటే ఇప్పుడు వెళ్ళాను. సో చాలా అంటే చాలా చేంజ్ అయింది. కానీ ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి లోపట లగేజ్ ఫ్రీ, ఇంకోటి ఫోన్లు బి ఫ్రీ, నో మనీ ఎక్కడ బి. సో మీద తిరుమలలో ఎట్లనో గోవిందరాజుల వాళ్ళ దగ్గర బి అదే సేమ్. సో ఇట్లా దర్శనం అయితే చాలా స్పీడ్గా అయిపోయింది అబ్బా. ఒక 15 మినిట్స్ మనది కాదు అనుకుంటే ఖచ్చితంగా ఈ గుడికి వెళ్ళొస్తే మనకి దగ్గరలోనే స్టేషన్ పక్కనే. సో ఎవరైనా ఎంజాయ్ఫుల్గా, లేకపోతే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా, చూడని వాళ్ళైనా ఇలాంటి గుళ్ళకి వెళ్తే కొద్దిగా రిలీఫ్ ఉంటుంది, మీకు బి ఆహా చూసినట్టు అనిపిస్తుంది అనే ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. సో మేమైతే ఇలా ఎంజాయ్ చేసినాం భయ్య. బయటికి వచ్చి దర్శనం అయితే చాలా బాగా అయింది. లోపటి వరకు అంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దగ్గర వరకు అయితే వెళ్ళి ఆగిపోతాము, కానీ గోవిందరాజు దగ్గరికి వస్తే ఇంకా దగ్గరికి వెళ్ళిపోతాము. సో వరలక్ష్మి వాళ్ళ తమ్ముడికి మాత్రం కడియం తీసుకుంది. తీసుకొని కొద్దిగా లెమన్ జ్యూస్ తాగి రిటర్న్ అయ్యే టైంకి లోపల స్టేషన్లోనే చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. నేను కొన్ని క్లాసికల్ అంటే మనకి భరతనాట్యం అక్కడ సైడ్ మాత్రమే ఇవి కనిపిస్తుంటాయి. సో మీకు ఒకవేళ కనబడకపోతే మన ఛానల్లోంచి మాత్రం కొద్దిగా ఎంజాయ్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాను. చూస్తుర్రు కదా, ఇది నాకు చాలా అంటే చాలా నచ్చింది. కానీ దీని ప్రైస్ వచ్చి 150 రూపీస్ పడ్డది. సో ఇంకా అక్కడ ఉన్న కొన్ని ప్రైజెస్ మాత్రం అడిగాను. ఇవి చాలా పాతకాలంవి, కానీ ఇవి యూజ్ చేయడం వల్ల కొద్దిగా ఆనందం అయితే తప్పుతుంది అని అనుకుంటున్నాను భయ్య. సో దాని గురించే, ఇంకే ఉద్దేశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. ఆల్రెడీ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేది టైం అవుతుంది కదా, సో మేము కొద్దిగా రిలాక్స్ అయినాం.
ఎంతగా?
దాని తర్వాత అయితే ఇక్కడ అడిగినాము.
500.
నాకు చెస్ అంటే చాలా ఇష్టము.
ఏముందని దీంట్లాగా?
సో చెస్ బోర్డు మీద అడిగితే మీద వచ్చి 350 రూపీస్ అన్నారు, కానీ కిందికి వచ్చేటప్పుడు 500 రూపీస్ అన్నారు.
తీ
సో నాకు ఇక ఎలిజిబుల్ కాలేదు.
పెట్టేడా.
చూస్తేనేమో చాలా కొంచెం అక్కడక్కడ కొంచెం ఖరాబ్ అయింది అని అనిపించింది. సో వద్దులే అని అయితే రిటర్న్ అయిపోయినాను. ఇంకా స్టేషన్కి వచ్చాము. స్టేషన్లో చూడండి 6 అవుతుంది, కానీ ఎండ చూడండి ఎంత బాగా కొడుతుంది. చూస్తారా, మా గుండు బాస్, మా గౌతమ్ నంద ఆయన పేరు. సో ఇంకా లాస్ట్కి అయితే
గుండు బాస్.
రైలు అయితే ఎక్కాము. ఎక్కి ద్రాక్షలు అయితే మేము పోయేటప్పుడు అయితే ఒక రేట్ చెప్పిండే 100 రూపీస్ అని అంటే, కానీ వచ్చేటప్పుడు మాత్రం హాఫ్ కేజీ 30 రూపీస్ అన్నారు. సో 30 30 60 రూపీస్ పెట్టి కొద్దిగా ఖరాబ్ అయినట్టు అనిపిస్తే కొద్దిగా క్లీన్ చేసుకొని అయితే ఇట్లా చేసాం. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి.